నేరా మీ అందరికంటే గొప్ప. నా ఘాటు తగలకుండా కూరనెవరు తినలేరురా. నువ్వు కూరగాయలలో రారాజుని, నేను లేకుండా ఏ కూర అండలేరు ఎవరు. చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అందుకే ప్రతి కూర అండే ముందు నన్నే వేస్తారు. అందుకే మీ అందరికంటే నేనే గొప్ప. అందరికంటే నేనే గొప్ప. ఒక చిటికడు ఉప్పు లేక కూరకు రుచే పుట్టదు. మీరు లేకున్నా కూడా ఏమీ కాదు, అందుకే నేనే గొప్ప. మీ అందరూ గొప్పనే, మీరెవరూ తక్కువేమీ కాదు. కాయ ఘాటునిస్తుంది, టమాటా పులుపునిస్తుంది, గడ్డ కూర రుచిని పెంచుతుంది. వేయడం ద్వారా కూర మనం తినడానికి వీలుగా ఉంటుంది. మీ నలుగురికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది, ఎవరు ఎవరికి ఏమీ తక్కువ కాదు.
కంటెంట్ తయారు చేయడానికి నా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఎవరు ఎవరికేమీ తక్కువ కాదు. ఒకరు పెయింటింగ్ వేయగలరు బాగా, ఇంకొకరు పాడగలరు బాగా, ఇంకొకరు నాట్యం చేయగలరు, ఇంకొకరికి బాగా చదువు వస్తుంది, ఇంకొకరికి లెక్కలు బాగా వస్తుంది, ఇంకొకరు తెలుగు అనర్గళంగా మాట్లాడతారు, ఇంకొకరు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, ఇంకొకరికి నటించడం బాగా వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రతిభ దాగే ఉంటుంది. దయచేసి ఎవరిని చులకనగా చూడవద్దు. ప్రతి ఒక్కరూ ప్రతిభావంతులే. ఫ్రెండ్స్, హలో, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన వీడియో మీరందరూ చూసే ఉంటారు. మీకు చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన HV cartoon creationsని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎన్నో వీడియోస్ని, షార్ట్స్ని మీకోసం క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి నాకు మీ సపోర్ట్ ఎంతో అవసరం. Thank you.